Welcome to untold history Telugu channel. Trump టారిఫులు టారిఫులు అని ప్రపంచ దేశాలన్నింటినీ భయంతో పరుగులు తీయిస్తున్నాడు. కానీ నిజంగా లోలోపల అందరికంటే ఎక్కువగా భయపడి వణికి చస్తున్నది ట్రంపే. రెండు కారణాలుగా ట్రంప్ భయపడుతున్నాడు. మరి ఆ రెండు కారణాలు ఏమిటి? ఆ రెండు కారణాలు ట్రంప్ను ఎలా భయపెడుతున్నాయి? ఇందులో భారతదేశం యొక్క పాత్ర ఏమిటి అనే ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియో రీచ్ కోసం ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ట్రంప్ నిన్న ఒక మాట చెప్పాడు. అదేమిటంటే 1929 all over again great depression అంటూ. అంటే 1929 నాటి మహామాంద్యం మళ్ళీ మొదలైంది అని అర్థం. భారతదేశంపై 50% సుంకం విధించిన తర్వాత ఈ విధంగా స్పందించాడు ట్రంప్. పలు దేశాలపైన, అనేక దేశాలపైన సుంకాలను విధించడానికి తను ఉపయోగించిన అత్యవసర ఆర్థిక అధికారాల చట్టం IEEPAని బలహీనపరచవద్దు అంటూ Donald Trump అమెరికన్ కోర్టులను హెచ్చరించాడు. వాస్తవంగా ట్రంప్ ప్రపంచ దేశాలపైన ఎడాపెడా విధిస్తున్న టారిఫుల విధానం అమెరికన్ కోర్టుల ప్రకారం చట్టవిరుద్ధం. అందుకని కోర్టులు గనక ట్రంప్ టారిఫులపైన స్టేగాని విధిస్తే ట్రంప్ ఆటలు అన్నీ ఇక అర్ధాంతరంగా ఆఫ్ అయినట్టే. అందుకే 1929 నాటి గ్రేట్ డిప్రెషన్ని గుర్తుకు చేసి కోర్టులకు వార్నింగ్ ఇస్తున్నాడు. ట్రంప్ నిన్న శుక్రవారం తన ట్రూత్ సోషల్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఇందులో తన భయాన్ని వ్యక్తం చేశాడు. టారిఫ్లు స్టాక్ మార్కెట్పై చాలా పెద్ద పాజిటివ్ ప్రభావాన్ని చూపుతున్నాయి. దాదాపుగా ప్రతిరోజు కొత్త రికార్డులు సెట్ అవుతున్నాయి. అదనంగా ప్రతిరోజు వందల బిలియన్ల డాలర్లు మన దేశ ఖజానాకు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో రాడికల్ లెఫ్ట్ కోర్టు గనక ఈ చివరి సమయంలో మనకు వ్యతిరేకంగా తీర్పుని ఇస్తే అమెరికా ఎప్పుడూ చూడని అతి పెద్ద సంపద, సంపద సృష్టి, ప్రభావం అన్నీ దెబ్బతింటాయి. అలాంటప్పుడు ఆ భారీ డబ్బును, గౌరవాన్ని తిరిగి పొందడం అసాధ్యం. అది 1929లో జరిగిన గ్రేట్ డిప్రెషన్ మాదిరిగానే మళ్ళీ జరుగుతుంది. వారు అమెరికా శక్తి, సంపద, బలం మీద తీర్పు ఇవ్వాలి అనుకుంటే చాలా కాలం క్రితమే ఇవ్వాలి, కేసు మొదట్లోనే ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఇస్తే దేశం మళ్ళీ 1929 మాదిరి సంక్షోభంలో పడిపోతుంది. అలాంటి న్యాయపరమైన విపత్తు నుండి అమెరికా కోలుకోవడం అసాధ్యం. ఇలా జరగకుండా ఉండాలి అని ఆ దేవుడు అమెరికాను దీవించాలి అని కోరుకుంటున్నా అంటూ ట్రూత్ సోషల్లో ఈ విధంగా పోస్ట్ పెట్టాడు. ఈ పోస్టుకు సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా ఇచ్చాను, చూడండి. Obviously court of international trade CIT అంటారు. ఈ కోర్టు ఇప్పటికే ఈ టారిఫ్లు చట్టవిరుద్ధం అంటూ తీర్పు చెప్పింది. అయితే Trump IEEP international emergency economic power act అనే యాక్ట్ని ఉపయోగించి ఇలా టారిఫ్లతో రెచ్చిపోతున్నాడు. అయితే ఈ IEEPA చట్టాన్ని జాతీయ అత్యవసర పరిస్థితిలో మాత్రమే వాడాలి.
సాధారణ ట్రేడ్ ప్రొటెక్షన్ కోసం వాడటం అధికార దుర్వినియోగం కిందకు వస్తుంది. ఆల్రెడీ అమెరికా కోర్టుల్లో ట్రంప్ టారిఫ్లకు వ్యతిరేకంగా అతని టారిఫ్లు చట్ట విరుద్ధం అని నిలిపివేయాలని కోరుతూ కేసులు ఫైల్ అయ్యాయి. విఓఎస్ సెలక్షన్ అనే ఒక కంపెనీ, ఇది వైన్స్, మద్యానికి సంబంధించిన కంపెనీ. ఈ కంపెనీ ఇంకా చిన్న తరగతి దిగుమతిదారులు 12 యుఎస్ స్టేట్స్ కలిసి United States Court of International ట్రేడ్లో case వేశారు. ఈ కోర్టు IEEPAని ఉపయోగించి ఈ విధంగా సుంకాలను నిర్ణయించే అధికారం అధ్యక్షుడికి లేదు అని తీర్పు ఇచ్చింది. ప్రభుత్వాన్ని టారిఫ్లను అమలు చేయకుండా శాశ్వతంగా నిషేధించింది. అయితే దీనిపై ట్రంప్ ఫెడరల్ సర్క్యూట్ అప్పీల్ కోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. ఈ కోర్టు యునైటెడ్ స్టేట్స్ కోర్టు ఇచ్చిన తీర్పు పైన స్టే ఇచ్చింది. దీంతో ట్రంప్ రిలీఫ్ అయి టారిఫ్లతో మళ్లీ రెచ్చిపోతున్నాడు. దీని తర్వాత DC district court కూడా వాణిజ్య ఉత్పత్తుల చిన్న కంపెనీలను దృష్టిలో పెట్టుకుని ట్రంప్ విధించిన టారిఫ్లు అక్రమం అంటూ ట్రంప్ టారిఫ్లను నిలిపివేసింది. కానీ దీనిపైన కూడా అపీల్ చేసుకుని స్టే తెచ్చుకున్నాడు ట్రంప్. ఇలా అమెరికన్ కోర్టుల్లో ఈ విషయంగా చాలా కేసులు వేశారు. అయితే అన్నింటిపైన స్టే తీసుకున్నాడు ట్రంప్. చివరికి ఏమవుతుంది అంటే సుప్రీంకోర్టుకి కేసు వెళుతుంది. ఈ ఏడాది చివరి వరకు కానీ లేక 2026లో కానీ తీర్పు రావచ్చు. ఈ తీర్పును గురించే ట్రంప్ నిన్న అలా మాట్లాడాడు. రాడికల్ లెఫ్ట్ అన్నాడు. కోర్టు మీద ఉన్న కోపం వల్ల అలా రాడికల్ లెఫ్ట్ అన్నాడు. కోపం ఎందుకు అంటే బర్త్ ప్లేస్ ఆధారంగా బర్త్ రైట్ సిటిజన్షిప్ని రద్దు చేయాలి అనుకున్నప్పుడు కోర్టు దీన్ని బ్లాక్ చేసింది. అలాగే ఇమ్మిగ్రేషన్, వాణిజ్యం వంటి విషయాల్లో తీసుకున్న కఠిన నిర్ణయాలకు కూడా జడ్జీలు స్టే ఇచ్చారు. అయితే ఈ తీర్పులు అన్నీ లిబరల్ ఆలోచన విధానం ఉన్న జడ్జీలు ఇచ్చారు. అందుకే ట్రంప్ కోపంతో రాడికల్ లెఫ్ట్ అంటూ వీరిని గురించి మాట్లాడాడు. సో ఏది ఏమైనా ట్రంప్కి సుప్రీంకోర్టులోని లిబరల్ జడ్జీలు తన టారిఫ్ల పైన ఎక్కడ నిషేధం విధిస్తారోనన్న భయం అయితే ఉంది. ట్రంప్ IEEPA అనే చట్టాన్ని ఉపయోగించి ఇలా టారిఫ్లతో రెచ్చిపోతున్నాడు. కానీ ఈ చట్టాన్ని కేవలం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, మానవ హక్కుల ఉల్లంఘనకు వ్యతిరేకంగా, శత్రుదేశాలపైన ఒత్తిడి కోసం ప్రయోగించాలి. కానీ ట్రంప్ ఈ చట్టాన్ని శత్రుదేశాలతో పాటు తన మిత్రదేశాలపైన కూడా ప్రయోగిస్తున్నాడు. ఎలాగైనా సరే అమెరికా ఖజానాను నింపేసుకోవాలి అని, అభివృద్ధి చెందుతున్న భారత్ లాంటి దేశాలను తొక్కేయాలి అని ప్రయోగిస్తున్నాడు. మరి ఇతడు ప్రయోగిస్తున్న IEEPA చట్టం పైన కోర్టు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చింది అనుకోండి. మరి ఇతడు ప్రయోగిస్తున్న ఈ IEEPA చట్టం గురించి కోర్టు వ్యతిరేకంగా గాని తీర్పు ఇచ్చింది అనుకోండి, ట్రంప్ టారిఫ్ల కథ అంతటితో ముగిసినట్టే అవుతుంది.
అయితే సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా మాత్రం తాత్కాలికంగా ట్రంప్ ఆదేశాలు కొనసాగుతాయి. ఇదే ట్రంప్ భయం, కోర్టు తీర్పు ఎలా వస్తుందో అని. ట్రంప్ చెబుతూ భయపడిపోతూ ఉన్న 1929 great dipression అంటే అమెరికా చరిత్రలో బ్లాక్ ట్యూస్డేగా నిలిచిపోయిన రోజు అది. న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. లక్షలాది ఇన్వెస్టర్లు క్షణాల్లోనే తమ సంపదను కోల్పోయారు. ఈ స్టాక్ మార్కెట్ క్రాష్తో ప్రారంభమైన ఆర్థిక సంక్షోభమే గ్రేట్ డిప్రెషన్. అప్పుడు బ్యాంకులు మూతపడ్డాయి, ఫ్యాక్టరీలు మూసివేశారు, ఉద్యోగాలు పోయాయి. అమెరికాలో నిరుద్యోగం 25%కి చేరింది. డబ్బు లేక, ఆహారం లేక లక్షల కుటుంబాలు పేదరికంలోకి కూరుకుపోయాయి. ఈ మాంద్యం దాదాపు ఒక దశాబ్దం పాటు కొనసాగి రెండో ప్రపంచ యుద్ధం ముందు వరకు అమెరికా ఆర్థిక వ్యవస్థను వదలలేదు. ఇది ప్రపంచానికి ఒక కఠినమైన పాఠంలా గుర్తుండిపోయింది. ఆర్థిక మార్కెట్లలో చిన్న లోపం కూడా దశాబ్దాల నష్టానికి కారణమవుతుందన్నదానికి ఈ 1929 ఒక ఎగ్జాంపుల్. ఇది రిపీట్ అవుతుంది అన్నది ట్రంప్ భయం. తర్వాత రెండవ భయం, భారత్, చైనా, బ్రెజిల్ లాంటి దేశాలు ట్రంప్ టారిఫ్లకు భయపడి వెనుకడుగు వేయడం లేదు. భారత ప్రధాని modi గారైతే చాలా స్పష్టంగా మా దేశ ప్రయోజనాలు, మా దేశ ప్రజల ప్రయోజనాల నిమిత్తం మాత్రమే పనిచేస్తాం, ఏ ఇతర శక్తులకు దేనికి భయపడే పరిస్థితి లేదు, వెనక్కి తగ్గేదే లేదు అని స్పష్టం చేశారు. అంతకు క్రితం చైనా సై అంటే సై అంటూ యుఎస్పై తను కూడా టారిఫులు విధించింది. అలానే బ్రెజిల్ కూడా ట్రంప్ను తీవ్రంగా విమర్శిస్తోంది. ట్రంప్ అనుకున్నాడు, నేను ఇలా టారిఫులు విధిస్తే అంతా వచ్చి నా ముందు సరెండర్ అవుతారు అని. కానీ అలా జరగడం లేదు. bricsగా మారి మల్టీపోలార్ వరల్డ్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అమెరికా డాలర్ని, అమెరికా పెత్తందారి ధోరణిని శాశ్వతంగా పతనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. brics పేరుతో brics కరెన్సీని చలామణిలోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో భారత్ భాగమై, రష్యా, చైనా, భారత్లు ఏకమై అమెరికా ఆధిపత్యాన్ని తగ్గించే విధంగా రీజనల్ సెక్యూరిటీ, ట్రేడ్, కల్చరల్ కోఆపరేషన్తో ఏకమవుతున్నారు. సో ట్రంప్ని ఈ భయం కూడా వణికిస్తోంది అని చెప్పవచ్చు. ఇలాంటి భయాల వల్లే 1929 నాటి గ్రేట్ డిప్రెషన్ అంటూ తమ కోర్టుల పైననే రాడికల్ లెఫ్ట్ అంటూ విరుచుకుపడ్డాడు. మరి యుఎస్ సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? ట్రంప్ టారిఫులు తాత్కాలికమేనా? వీటికి ఎండ్ కార్డు వేస్తుందా అనే విషయం గురించి అయితే వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.